అనంతపురం నగరం, అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు అనంతపురం పట్టణంలో శాంతి భద్రతలకు నిలయమైనటువంటి అనంతపురంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి వ్యక్తి, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి వ్యక్తి తమ యొక్క టికెట్ను వేలం పాటలో అత్యధిక రేటుకు కొనుగోలు చేసినటువంటి దగ్గుపాటి ప్రసాద్కు ఈరోజు టికెట్ ఇవ్వడం అనేది ఈరోజు అనంతపురం అభివృద్ధిని అడ్డుకట్టు వేసేటువంటి ప్రయత్నంలో భాగంగా టికెట్ ఇవ్వడం అని జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ తన ఇష్టం, తన ఎవరికైనా టికెట్ టికెట్ను అమ్ముకుండేటువంటి సౌలభ్యం చంద్రబాబు నాయుడుకు ఉంటుంది. అయితే అమ్ముకుండేటువంటిది ఏదో దిగజారినటువంటి రాజకీయాల్లో చేస్తూ చేస్తూ కనీసం అంతో ఇంతో చదువుకున్నోనికి, అంతో ఇంతో మంచి పేరున్నోనికి టికెట్ అమ్ముకోకుండా ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ లాంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని ఈరోజు అనంతపురం పట్టణంలో ఇంజెక్ట్ చేసి గతంలో అనంత అనంత వెంకట్రామరెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఈరోజు అడ్డుకట్టు వేయాలా అనేటువంటి, శాంతి భద్రతలను విఘాతం కలిగించాలా అనేటువంటి ఒక దగుల్బాజీ ఆలోచనను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అనంతపురంలో ఉన్నటువంటి ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా తీవ్రంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ తన యొక్క అఫిడవిట్లో తన స్వహస్తాలతో రాసుకున్నటువంటి సందర్భం పేజ్ నంబర్ మూడు, పేజ్ నంబర్ మూడులో class B P R C number sixteen of two thousand nineteen ఈ యొక్క క్రిమినల్ కేసులో ఈరోజు section under section one forty seven, one forty eight, three nought seven, three nought two, one twenty read one twenty B read with one forty nine I P C దీంట్లో ఈ యొక్క crime number fifty six oblique two thousand ఫిఫ్టీన్లో ఏ ట్వెల్వ్గా నన్ను ముద్దాయిగా చేర్చారని చెప్పి కూడా చాలా క్లియర్ కట్గా తన స్వహస్తాలతో దాఖలు చేసినటువంటి అఫిడవిట్ను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను చూపిస్తున్నా. ప్రసాద్ రెడ్డి గారి ప్రసాద్ రెడ్డి మామ మర్డర్ కేసులో అదేవిధంగా కాలేదు, ఏదైతే నామినేషన్ దాఖలైందో వెంటనే అతను చేసినటువంటి చర్యలు పట్టపగలు పట్టపగలు ఈరోజు అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ అంటే జిల్లాలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఇక్కడ నివసిస్తారు. ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులు ఇక్కడ శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క నగరంలో ఈరోజు ఈ రకమైనటువంటి ముఠాలను, ఈ రకమైనటువంటి కూనీ కోర్లను, ఈ యొక్క రౌడీలను, ఎలిమెంట్స్ అందరినీ కూడా తన చుట్టూ పెట్టుకొని అనంతపురంలో ఎక్కడ పడితే అక్కడ తమ పార్టీని తన పార్టీని నిలబెట్టడం కోసం, తన పార్టీ యొక్క ఉనికిని కాపాడటం కోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద భౌతికమైనటువంటి దాడులకు పాల్పడడం అనేది తీవ్రమైనటువంటి చర్యగా ఈరోజు మేము దాన్ని అభివర్ణిస్తున్నాం. దగ్గుపాటి ప్రసాద్, నీ యొక్క చేష్టల్ని తక్షణం మారుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ నువ్వు ఎంపీపీగా ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను అదే మండలంలో నేను కూడా జెడ్పీటీసీగా నీతో పాటు పనిచేసా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఆ రోజు ప్రభుత్వం నీది, జిల్లా పరిషత్ చైర్మన్ మీవాడు, ఆ రోజు రాప్తాడు మినిస్టర్ పరిటాల సునీత మంత్రిగా ఉంది. కనీసం నీ యొక్క గ్రామానికి ఒక బకెట్ నీళ్లు తీసుకుపోయినటువంటి యోగ్యత నీకుందా? ఒక కాలువ తొగినటువంటి చరిత్ర నీకుందా? ఒక రోడ్డు వేసినటువంటి దాఖలా నీకుందా? కనీసం నీ పుట్టి పెంచినటువంటి గ్రామానికి నువ్వు ఏమీ చేయలేనటువంటి అయోగ్య అయోగ్యునిగా చరిత్రహీనునిగా మిగిలిపోయినటువంటి వ్యక్తివి నువ్వు ఐదు సంవత్సరాలు. ఈరోజు వచ్చి ఈరోజు అనంతపురాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్తావా? ఈరోజు నేనే విట్నెస్, నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఎక్కడుందో మచ్చుకైనా నువ్వు ధైర్యం ఉంటే, నువ్వు అభివృద్ధి చేసింటే నువ్వు చూపించాల్సిందిగా ఈ సందర్భంగా నేను నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నా. అతను ఉన్నటువంటి ఆశయాలు రెండే రెండు. అతను నేర అతను నేరస్తుల్ని తనకున్నటువంటి డబ్బుతో ఆ రోజు కూడా ఆ యొక్క మర్డర్ జరిగింది అని అంటే, ప్రసాద్ రెడ్డి గారి మర్డర్ జరిగిందంటే ఇతను వెహికల్, ఇతని డబ్బు, ఇతని ప్రోద్బలంతోనే ఆ రోజు జరిగింది. సేమ్ మళ్ళీ ఈ రోజు కూడా ఆ రకమైనటువంటి పద్ధతిలో క్రిమినల్ అందరినీ కూడా పోగేసుకొని తనకున్నటువంటి డబ్బు అనేటువంటి మదంతో వాళ్ళకి ఈరోజు లిక్కరు రకరకాలైనటువంటి ఇచ్చి ప్రోద్బలంతో ఈరోజు ఎక్కడికక్కడక్కడ కాలనీల్లో ఈరోజు అశాంతికి ఈరోజు చిహ్నంలా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఖబర్దార్ మీ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ, చైర్మన్ చమన్, మంత్రి, ఎమ్మెల్యే, నీ నియోజకవర్గం పరిటాల సునీత, నువ్వు తీసుకొచ్చినటువంటి గ్రాంట్ ఏంది, నువ్వు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంది? అమ్మ పుట్టినిల్లు మేనమామకి తెల్లా? అట్లా నువ్వు ఆడ ఏమి సొంత ఊరికి అన్నం పెట్టిన ఊరికి నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి నీ సొంత గ్రామానికి బొట్టు పని చేయలేను. ఈరోజు ఈ ఇంత పెద్ద నియోజకవర్గానికి ఏం చేయగలుగుతావు? ఏ సందులో ఎవరున్నారు, ఏ సందులో ఏ కాలనీ ఉంది, ఏ సందులో ఏ గుడి ఉంది, ఏ మసీదు ఉంది, ఏ పార్క్ ఉంది?